హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములతోటి ఒక చెల్లి ఉంటే ఏ విధంగా ఉంటుంది అనేది స్టోరీ అండి. ఇది ప్రతి ఒక్క కుటుంబంలో జరిగేదండి, ప్రతి ఒక్క కుటుంబంలో ఉంటుందండి. కానీ ఇద్దరు అన్నదమ్ముల మధ్య చెల్లి ఉంటే మాత్రము ఆ ప్రేమ, ఆప్యాయత, అనురాగం నిజంగా వర్ణించలేనిదండి. చాలా బాగా చూసుకుంటారు. కాబట్టి అది ఈ కుటుంబంలో ఏ విధంగా ఉన్నది అనేది మీకు కళ్ళకు కట్టినట్లుగా ఈ స్టోరీలో మీకు చెప్తానండి. సహజంగా ప్రతి కుటుంబంలో జరిగేది కాబట్టి ఈ స్టోరీ ఒక నిజమైన కథగా వాస్తవంగా చూస్తారని ఆలోచిస్తున్నాను. స్కిప్ చేయకుండా చూస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ ఇద్దరు అన్నదమ్ముల మధ్య ఒక చెల్లి చాలా గారాబంగా పెరుగుతుందండి. చాలా మంచిగా ఇష్టంగా మంచిగా పెంచుతారు ఆ పాపని. అయితే ఆమెకి కావాల్సినవన్నీ కూడా ఇద్దరు అన్నదమ్ములు బాగా కొని ఇవ్వడము, మంచిగా చూసుకోవడం జరుగుతుంది. అయితే వాళ్ళ చెల్లికి పెళ్ళీడు వచ్చినాక పెళ్ళి ఘనంగా చేస్తారండి. మంచిగా కట్న కానుకలు ఇచ్చి బాగా చేస్తారు. చేసిన తర్వాత కూడా చెల్లికి ఏదన్నా ఇబ్బంది కలిగినప్పుడు కూడా వాళ్ళు ముందుండి వాళ్ళకి ఆర్థిక సహాయం చేసేవాళ్ళు. వాళ్ళ బావగారిని కూడా ఆదుకునేవారు. అలాగే చెల్లి వచ్చినప్పుడు పోయినప్పుడు కూడా సారెలతోటి, కట్న కానుకలతోటి, బంగారంతో బాగా చూసుకునేవాళ్ళు, చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు అనమాట. అయితే చెల్లికి పిల్లలు పుట్టిన తర్వాత ఇక ఈ ఇద్దరు అన్నదమ్ములు నాన్న అనే పదం దగ్గర తర్వాత మామయ్య అనే పిలుపుకి చాలా దగ్గరైపోయి ఇక చెల్లి పిల్లలకి కానీ, చెల్లికి కానీ, బావగారికి కానీ వాళ్ళకి అన్నీ కూడా సమస్తం సమకూర్చేవారండి. చాలా బాగా చూసుకునేవారు. అయితే ఎప్పుడైతే ఇంత మంచి ప్రేమ ఆప్యాయత దొరుకుతున్నప్పుడు ఆ చెల్లి తన పుట్టిన పిల్లలకి నా కుటుంబములోని నా అన్నదమ్ములు, నా తల్లిదండ్రులు చాలా మంచివారు, కుటుంబము ప్రేమ అనేది మొత్తం కూడా కళ్ళకు కట్టినట్టు చూపించి మా వాళ్ళు చాలా మంచివారు అని, వీళ్ళ ప్రేమ అభిమానాలు చాలా మంచివి అని పిల్లలకి నేర్పించేదండి. అలా నేర్పించిన తరుణం తర్వాత ఆ ఇద్దరు అన్నదమ్ములకు కూడా పెళ్ళిళ్ళు అయినాయండి. పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళకి ఇద్దరు వదినలు వస్తారు. వదినలు వచ్చిన తర్వాత కూడా చెల్లి అదేవిధంగా పుట్టింటికి రావడము, కొన్ని రోజులు ఉండడము, ఉండి మంచిగా సారె అన్నీ తీసుకొని పోవడం అనేది వీళ్ళకి నచ్చలేదండి. నచ్చకపోయేసరికి ఎప్పుడైతే చెల్లి అన్నీ తీసుకొని వెళ్ళిపోతుంది, చెల్లికి బాగా పెడుతున్నారు అని వాళ్ళు ఆలోచించి వాళ్ళ భర్తల్ని పిలిచి, మనకు కూడా పిల్లలు ఉన్నారు, మనము కూడా డబ్బుని కొంచెం వెనకేసుకోవాలి, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, ఇన్ని రోజులు పెట్టారు కదా, ఇప్పుడు ఎందుకు కొంచెం జాగ్రత్తగా ఉండండి అని భర్తల్ని మందలించడం జరిగింది. అప్పటి నుంచి అన్నయ్యలు ఇద్దరు కూడా భార్య మాటలు విని చెల్లిని కొంచెం దూరం పెట్టసాగారనమాట. అయితే ఇట్లా వాళ్ళు చెల్లిని దూరం పెట్టిన తర్వాత ఇక్కడ ఇద్దరు అన్నదమ్ముల మధ్యలో కూడా గొడవలు అనేవి జరిగినాయి అన్నమాట. అంటే వాళ్ళ పిల్లల ద్వారా వీళ్ళ పిల్లలు బట్టల దగ్గర కానీ, నగల దగ్గర కానీ, ఆస్తుల దగ్గర కానీ కొంచెము చిన్న చూపు చూసుకొని ఇద్దరు ఒకరికొకరు చూసుకొని ఆస్తి పంపకాల దగ్గరికి గొడవలు ఎక్కువ సృష్టించుకొని ఈర్ష్య ద్వేషాలతోటి ఇద్దరు కూడా విడిపోవడం అనేది జరుగుతుందన్నమాట అన్నదమ్ములు ఇద్దరు. అయితే చిన్నవాడు కొద్దిగా చేతగాని వాడు వల్ల చిన్నవాడి భార్య భర్తని గౌరవించకపోవడము, ఈ చెల్లి దూరం అవ్వడము, ఈ పెద్దన్నయ్య మంచిగా ఉన్నా కూడా ఎవరిని పట్టించుకోకపోవడము, ఇలా కుటుంబంలో జరుగుతూ ఉండేదండి. అయితే ఇలా జరుగుతున్న క్రమంలో తమ్ముడు చెల్లి ఎన్ని కష్టాల్లో ఉన్నా ఈయన ఎప్పుడు కూడా వాళ్ళని పట్టించుకునేవాడు కాదు, ఎప్పుడు కూడా వాళ్ళని ఆదరించేవాడు కూడా కాదనమాట. ఈయన సుఖం ఈయన చూసుకునేవాడు. ఈయన ఆనందంలో ఉన్నప్పుడు చూడలేదు, వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు చూస్తే ఏమనుకుంటారోనని పలకరించే ధైర్యం కూడా చేయలేదన్నమాట. ఈ సంఘటన అంతా కూడా అంటే జరిగినప్పుడు ఇక్కడ పెరిగిన పిల్లలు, అన్నదమ్ముల పిల్లలు, అంటే ఇక్కడ వీళ్ళకు పుట్టిన పిల్లలు ఏ విధంగా పెరుగుతారండి అంటే తండ్రి తరపున కుటుంబంలో వాళ్ళు మంచి వాళ్ళు కాదు అనే దృష్టితో వాళ్ళు పెరుగుతారు. అక్కడ చెల్లి మాత్రము తల్లిగారు కుటుంబము, తల్లిగారి మనుషులు మంచివాళ్ళు అనే విలువలతో పెంచితే, ఇక్కడ వీళ్ళ పిల్లలు తండ్రి గారి కుటుంబంలోని మనుషులు మంచివాళ్ళు కాదు అనే విధంగా పెరుగుతారండి. కానీ అందరూ ఒకటే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు, ఒకటే గోత్రము, ఒకటే నామము, ఒకటే కులం పేరుతో ఉన్న వాళ్ళు. కానీ ఇక్కడ పెరిగే విధానం అనేది చాలా వేరు వేరుగా ఉంటుంది. నిజంగా కుటుంబంలో చాలామంది అమ్మ తరపు వాళ్ళు చుట్టాలు వస్తే అమ్మ ఏ విధంగా ఉంటుంది, తండ్రి తరపు వాళ్ళు చుట్టాలు వస్తే అమ్మ ఏ విధంగా ప్రవర్తిస్తుంది అనేది ఒక్కసారి మనం దృష్టిలో పెట్టుకుంటే ఈ వేరియేషన్ అనేది పిల్లల్లో ఏ విధంగా వెళ్తుంది అనేది మనము గమనించినట్టయితే నిజంగా మనం నేర్పించే విలువలు ఏదైతే ఉందో అటు తల్లి తరపున వాళ్ళని మనం ఏ విధంగా గౌరవించాలి, తండ్రి తరపున వాళ్ళని ఏ విధంగా గౌరవించాలి అనేది మనము పిల్లలకి చక్కగా నేర్పించగలగాలి. కానీ ఇటు ఒక తల్లి వైపు వాళ్ళు మాత్రమే మంచివాళ్ళు, తండ్రి వైపు వాళ్ళు మంచివాళ్ళు కాదని మనం ఎప్పుడు కూడా పిల్లలకి అలా చెప్పకూడదండి. ప్రతి ఒక్క పిల్లలు ఇప్పుడు ఏంటంటే మనం చూసి పెరుగుతూ ఉంటారనమాట. మనము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏ విధంగా ఉంటాము, తాతయ్య వాళ్ళ ఇంటికంటే తండ్రి తరపున వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటాము అనేది వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు, కంపల్సరీ వారు గమనిస్తారనమాట డిఫరెన్స్. కాబట్టి మనము ఎలాంటి కల్మషం లేకుండా, ఈర్ష్య ద్వేషాలు లేకుండా తల్లిగారింటి దగ్గర ఎలా ఉన్నామో భర్తగారింటి దగ్గర కూడా అలా ఉంటే మన పిల్లలు కూడా మంచిగా విలువలతోటి పెరుగుతారండి. కాబట్టి ఈ వేరియేషన్ అనేది మనం చూపించకూడదు. కానీ ప్రతి కుటుంబంలో మాత్రము ఇలాంటి వేరియేషనే. అత్తమామలు కూడా కూతురు పిల్లల్ని ఒకలాగా చూస్తారు, తండ్రి కొడుకు పిల్లల్ని ఒకలాగా చూస్తారు. ఇది ఎక్కడి న్యాయమో నాకైతే అర్థం కావట్లేదండి. అంటే కూతురు పిల్లలు ఒకలాగా, కొడుకు పిల్లల్ని ఒకలాగా చూడడం కరెక్ట్ కాదండి. ఇద్దరూ తన పిల్లలే కదండి. తన పిల్లలకు పిల్లలు పుడితే ఇద్దరు సమానంగానే చూడాలి, కానీ వేరియేషన్ మాత్రం చూపించకూడదు కదండి. కానీ చాలా కుటుంబంలో మాత్రము ఇలాంటి వేరియేషన్లోనే చూపిస్తున్నారు. తల్లి తరపున వాళ్ళు నా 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 వాళ్ళు గొప్ప వాళ్ళని చెప్పుకుంటారు, వీళ్ళ వాళ్ళు నా వాళ్ళు గొప్ప వాళ్ళని చెప్పుకుంటారు. ఇక్కడే మనస్పర్ధలు అనేవి వస్తున్నాయండి. కాబట్టి అలాంటి మనస్పర్ధలు రాకుండా ప్రతి ఒక్కరిని మనం గౌరవించుకుంటూ పోతే, ప్రతి ఒక్కరిని మనము మంచిగా చూసుకుని పోతే ఎలాంటి సమస్యలు ఉండవండి. కాబట్టి పిల్లల్ని పెంచే విషయంలో మాత్రం అందరినీ మంచిగా గౌరవించాలి. అందరికీ మనం సంస్కార విలువలును, వాల్యూస్, గౌరవము, మర్యాద, ఎలా మాట్లాడాలి, ఎలా ఏంటి అని అన్నీ నేర్పించుకుంటూ వెళ్తేనే వాళ్ళకి సమాజంలో ఒక మంచి గౌరవం అనేది ఉంటుందండి. ఈ కథ మీకు అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. స్కిప్ చేయకుండా చూస్తారని కోరుకుంటున్నాను. ఇటు మీ వాణిశ్రీని.